కెనడా, జర్మనీ, అమెరికా ఇలా కొన్ని దేశాలు భారత్ పైన అప్పుడప్పుడు బురద జల్లుతూ ఉండటం తమ యొక్క దినచర్యలో భాగంగా మారిపోయింది. ఈ మధ్య కెనడా కూడా ఏకంగా ఆ దేశానికి సంబంధించిన ఎన్నికల్లో చైనాతో పాటుగా భారత్ వేలుడుతోంది, వ్యవహరిస్తోంది అని చెప్పేసి అభియోగాలు మోపింది. తాజాగా దానికి సంబంధించిన ఒక క్లీన్ చీట్ భారత్కు వచ్చింది. ఏంటంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి కెనడా ఎన్నికల్లో భారత్ పాక్లు జోక్యం చేసుకున్నాయని ఇటీవల కెనడా సెక్యూరిటీ ఇంటెలిజెన్స్ సర్వీస్ ఆరోపించింది. దీనిపై విచారణ చేపట్టిన కెనడా అధికారులు ఈ ఎన్నికల్లో భారత్ జోక్యం చేసుకోలేదు అని వెల్లడించారు. విదేశీ రాజకీయాల్లో జోక్యం చేసుకునేందుకు భారత్ ప్రయత్నించలేదు అని స్పష్టం చేశారు. రెండు వేల ఇరవై ఒకటి ఎన్నికల్లో భారత్ కలుగ చేసుకున్నట్లుగా ఎటువంటి ఆధారాలు లేవని తేల్చి చెప్పారు. సాక్ష్యాధారాలు సైతం ఏమీ లేవని తేల్చి చెప్పారు. అయితే కెనడాలో జరిగినటువంటి గత రెండు ఎన్నికల్లో చైనా మాత్రం జోక్యం చేసుకున్నట్లుగా వెల్లడైందని తెలిపారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన కెనడా ఎన్నికల్లో ప్రధానమంత్రి జస్టిన్ ట్రూడోకు చెందినటువంటి లిబరల్ పార్టీ విజయం సాధించింది. అయితే ఈ ఎన్నికల్లో చైనా జోక్యం చేసుకుందని, తద్వారా ఎన్నికల ఫలితాలు కూడా తారుమారయ్యాయని అక్కడి ప్రతిపక్షాలు ఆరోపించాయి. దీంతో ప్రధాని ట్రూడో విచారణ కమిషన్ను ఏర్పాటు చేశారు. ఈ అంశంపై దర్యాప్తు జరుగుతూ ఉండగానే కమిషన్ భారత్, పాకిస్తాన్లు కూడా భాగమయ్యాయని ఆరోపణలు గుప్పించింది. ఈ ఆరోపణలను భారత్ సహా పలు దేశాలు ఖండించాయి. ఈ నేపథ్యంలోనే మరోసారి కెనడా క్లారిటీ ఇచ్చింది.